హలో నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ఇందారం గ్రామంలో పద్మశాలి సంఘం మార్త మారుతి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు కామార్తపు మురళిని పుష్పగుచ్చమిచ్చి శాల్వతో సన్మానించారు. అనంతరం మురళి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో పద్మశాలి సంఘం నుండి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా పోటీ చేయాలని మరియు రాజకీయంగా పద్మశాలి సంఘం అభివృద్ధిలోకి రావాలని రాష్ట్ర అధ్యక్షులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి గడ్డం జగన్నాథం, పద్మశాలి సంఘం యూత్ అధ్యక్షుడు భాస్కర్, కార్యదర్శి మాచర్ల రామచందర్, చెన్నూరు నియోజకవర్గం ఇన్ఛార్జి మార్తా మారుతి, జైపూర్ మండల అధ్యక్షులు వేముల మల్లేష్, ఆవిడాకు గణేష్, మాజీ సర్పంచ్ శివరాం, జైపూర్ మండలం మరియు గ్రామ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
30 సెకండ్ల మన వాటర్ పడుతుంది.